మెదక్ జిల్లాలోని రైస్ మిల్లులలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీలు. రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలోని భవానీ రైస్ మిల్లో తనిఖీలు నిర్వహిస్తున్న అధికారులు. ఐదు వందల బస్తాల పీడిఎస్ బియ్యం స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్న అధికారులు.
రామాయంపేట మండలంలో గల కాటపల్లి శివార్లో గల భవానీ రైస్ మిల్లో పీడిఎస్ రైస్ను రీసైక్లింగ్ చేస్తారనే సమాచారం ఉంది మాకు. సమాచారం మేరకు వచ్చి ఇక్కడ చెక్ చేయగా రీసైక్లింగ్ చేస్తున్నారు అక్కడ. అదే విషయం డిఎం గారికి, డిసిఓ గారికి చెప్పి అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు చేసి చేసాం. పంచామా చేసి అవన్నీ ఫైవ్ ఫార్టీ ఫోర్ బ్యాగ్స్ దొరికినాయి. ఆ సైడ్లో పెట్టిన మొత్తం ఐదు వందల నలభై నాలుగు. ఇక ఇంకా చేయలే, ఎంత వెయిట్ చేయలే. ఫైవ్ ఫార్టీ ఫోర్ బ్యాగ్ ఉంటుంది. ఐదు రెండు వందల రెండు వందల రెండు వందల యాభై రెండు ఇప్పుడు చేయాలి, వాళ్ళు చేస్తారు. ఎస్మిల్ మీద చేసి వాళ్ళ మీద యాక్షన్. ద్రోణాచార్యులు additional S P, C retired additional S P, C I D enforcement, civil supplies, Hyderabad.